ఈ ప్రెస్ మీట్ లో కూడా మీరు లెక్క తీసి చూడండి, నేను ఎన్ని నిమిషాలు చంద్రబాబుకు వ్యతిరేకంగా మాట్లాడాను, ఎన్ని నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడాను, ఈ ప్రెస్ మీట్ లోనే లెక్క తీయండి.
మేడం, ఒక చిన్న తర్వాత ఇప్పటి వరకు కూడా పార్టీ సిద్ధాంతాలు కానీ పార్టీ పునర్నిర్మాణం కానీ ఎవరు జరగలేదు. కేవలం లైమ్ లైఫ్ లో మీరు ఒక్కరే కనిపిస్తున్నారు అంటే సూపర్ ఇమేజ్ ఏమైనా క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారా?
క్రియేట్ చేసుకోవాలని చూడటం లేదు. కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో బలోపేతం చేయటానికి నా అవసరం ఉంది అని నన్ను కోరితే నేను ఇక్కడికి రావటం జరిగింది. నిజానికి కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిస్థితుల్లో, నేను ఎంటర్ అయిన పరిస్థితుల్లో ఇక్కడ ఏదో రాజ్యాలు ఏలడానికో కిరీటాలు పెట్టించుకోవడానికో నేనేం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పగ్గాలు చేపట్టలేదు. కాంగ్రెస్ పార్టీ అవసరమయ్యి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాల్సిన అవసరం ఉంది, అది నా వల్ల మాత్రమే అవుతుంది అని నాకు చెప్పి నన్ను కన్విన్స్ చేసి పంపించడం జరిగింది. కేవలం తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అక్కడ నా అవసరం కనిపించక, ప్రస్తుతం నా అవసరం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి మాత్రమే ఇది నా నెత్తికి ఎత్తుకున్నా నేను ఈ భారం.
అంటే ఇప్పుడు కనబడట్లేదు మేడం. క్వశ్చన్ ఏంటంటే మీ కష్టం తప్ప మీరు ఎవరు తెర మీదకి కానీ ప్రజల్లో కానీ వచ్చే పరిస్థితులు కానీ కనబడట్లేదు.
ఎందుకు మీరు మీ ఎవరు కవర్, నన్ను తప్ప ఎవరిని కవర్ చేయటం లేదేమో, అలా కూడా అయి ఉండొచ్చుగా, అలా కూడా అయి ఉండొచ్చుగా.
అది అతి తొందరలోనే మీకు కార్పొరేషన్ ఎలక్షన్స్ రాబోతున్నాయి మేడం. రోడ్డు మీదకి వస్తే మీడియా ఒకరి మీద ఇంతమంది ఛానల్స్ ఉన్నాయి మేడం. ఎందుకు కవర్ చేయకుండా ఎవరు ఉండరు మేడం.
ఏడాది పాలనలో ప్రజా సమస్యలు మేడం రోడ్డు మీదకి
మరి మీరు బజావ్ అనే కార్యక్రమము సూపర్ 6 ద్వారా మేము ఇదే నెల్లూరులో చేస్తే మేము చేయలేదు అని మిమ్మల్ని అనొచ్చు కదా.
చెప్పలేదు, చేయలేదు చెప్పలేదు, చేయలేదు
మీరు సరిగ్గా
ఏడాది పాలన.
మేడం.
కవరేజ్ చేయండి.
ఇంతమంది మీడియా వాళ్ళకి ఎవరికి తెలియదు, మీరు అర్థం చేసుకోండి.
అందుకే చెప్తున్నాను, మీరు సరైన కవరేజ్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేను మాట్లాడితేనే ఇగో ఇందాక మీరు అన్నట్టు అది మాత్రమే కాదు నా అజెండా. నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న విభేదాలు చాలా చిన్నవి. In the larger scale of things మాకున్న విభేదాలు చాలా చాలా చిన్నవి. కానీ రాజకీయాలంటే ప్రజలకు సంబంధించింది, రాష్ట్రాలకు సంబంధించింది, దేశానికి కూడా సంబంధించిన విషయం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వకపోతే దేశమేమో కానీ రాష్ట్రానికి మాత్రం తీరని అన్యాయం జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాల్సిన అవసరము ఆంధ్ర రాష్ట్రానికి ఇంకెక్కువ ఉంది. ఎందుకంటే విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా బీజేపీ చెయ్యదు. చూసాం, గత 11 సంవత్సరాలుగా చూసాం, బీజేపీ ఒక్క హామీ అంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఈ హామీలన్నీ నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ బలపడాలి. ఈ ఒక్క ఉద్దేశంతోనే నేను ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టడం జరిగింది. ఇంకా ఆంధ్ర రాష్ట్రంలోకి రావాలనుకోవాలి అన్నది నా ఉద్దేశం అయితే ఎప్పుడో వచ్చి ఉండాలి. ముఖ్యమంత్రి అయిన వెంటనే నాకు జగన్మోహన్ రెడ్డి గారికి విభేదాలు మొదలైనాయి. అంటే నేను 2019లోనే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో అడుగు పెట్టాల్సింది, కానీ నేను అప్పుడు రాలేదు. నేను వచ్చింది ఎప్పుడు 24 బిఫోర్ ఎలక్షన్ ఇక్కడికి వచ్చాను. యాక్చువల్లీ 25లో వచ్చాను. 20.